క్రైస్తవంలోకి మారితే ఎస్సీ ఎస్టీ చట్టం రక్షణ వర్తించదు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కీలక తీర్పు. పాస్టర్ ఫిర్యాదుతో నమోదైన కేసు కొట్టేసిన న్యాయస్థానం.
షెడ్యూల్డ్ కులాల వ్యక్తులు క్రైస్తవంలోకి మారిన రోజే ఎస్సీ హోదాను కోల్పోతారని ఏపీ హైకోర్టు తేల్చి చెప్పింది. వారు ఎస్సీ ఎస్టీ చట్టం నుంచి రక్షణ పొందలేరని స్పష్టం చేసింది. క్రైస్తవానికి కుల వ్యవస్థ దూరమని తెలిపింది. ఫిర్యాదుదారుడు 10 ఏళ్లుగా పాస్టర్గా పనిచేస్తున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో ఎస్సీ ఎస్టీ చట్టం తనకు రక్షణగా నిలుస్తుందని ఫిర్యాదుదారుడు చెప్పడానికి వీల్లేదని తీర్పిచ్చారు.
ఆ ఇంట్లో వివక్షత ఉందని చెప్పి నేను నా ఇంట్లో పిలుచుకున్నాను. నా ఇంట్లో కూడా వివక్షత నీకు నువ్వు అనుభవిస్తున్నావు, ఇక్కడ కూడా జరుగుతుందని అంటే నిన్ను ఇక్కడ వివక్షత ఉండదని పిలుచుకున్న ఈ ఇంటి తప్పు. ఇప్పుడు క్రైస్తవం అనేది కులరహిత క్రైస్తవం ఉందా నిజానికి, లేదా కులంతో కూడుకున్న క్రైస్తవం ఉందా? మీరు కూడా ఏ క్రైస్తవం కావాలనుకుంటున్నారు?
వాళ్ళు
కులంతో కూడుకున్న క్రైస్తవం కావాలంటే కనుక మీరు దీంట్లో నిజాయితీగా మీరు మతం మారిన తర్వాత ఈ ఎస్సీ హోదాను వదిలిపెట్టుకోవాలి.
అవును.
వదిలిపెట్టుకొని మీరు క్రీస్తు ఆశించిన విధంగా అనుకుంటారా, లేదంటే క్రైస్తవ సమాజం ఆశించిన విధంగా అనుకుంటారా, లేదంటే కులరహిత సమాజం అనుకుంటారా? మీరు అక్కడ సాధించుకోండి.
ఇప్పుడు ఎక్కడైనా కానీ పాస్టర్లు కానీ లేదా క్రైస్తవులు కానీ మేము దళితులము, మేము అట్రాసిటీ కేసు పెడతామంటే ఫస్ట్ ఎవ్వరు కూడా భయపడద్దు. ఆ ఏ కేసులు కూడా నిలబడవు. అసలు వాళ్ళకి పెట్టడానికి వాళ్ళకి అర్హత లేదు.
స్వస్థత సభలు, ఈ స్వస్థత సభలు చేసేటటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు.
సువార్త స్వస్థత సభలు.
ఆ మధ్య కొన్ని మీటింగ్లలో చూసినాను, ఈయన బ్రదర్ అనిల్ కానీ ఈ చాలామంది ఉన్నారు, ఒకరిద్దరని కాదు. ఈ మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ ప్రకారం వీళ్ళందరిపైన కూడా ఇది చట్టరీత్యా నేరం, అట్లాంటిది ఉండనే ఉండదు. అది ఏ మతం వాడు చేసినా అది అబద్ధం, అది తప్పు.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. So ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎస్సీఆర్పిఎస్ అధ్యక్షులు మోహన్ గారు. అన్న జైభీమ్ అన్న. సో అక్రమంగా రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి ఎంతోమందికి తనదైన స్టైల్లో గ్రౌండ్ లెవెల్లో ఎన్నో వర్కులు చేస్తూ ఉన్నారు. చాలా చోట్ల చాలా ప్రాంతాల్లో కూడా దగ్గరలో వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తూ అక్కడ దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి ఎంతోమందిని హెల్ప్ చేస్తున్నారు. మనం ఫేస్బుక్లో చూస్తూనే ఉన్నాము. సో ఈరోజు మన ఆఫీస్కి మన స్టూడియోకి రావడము నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను అన్న. Thank you మీరు time ఇచ్చి ఇక్కడికి వచ్చినందుకు.
Thank you, thank you brother.
సో ఈరోజు ఏపీ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చేసిందన్న. ఇప్పుడు గతంలో బాపట్లలోకి చెందిన ఒక పాస్టరు ఆ పాస్టర్గా చలామణి అవుతూ హిందువులు నలుగురి మీద అట్రాసిటీ కేసు పెట్టారు.
అవును అవును
సో అది కేసు కొట్టేసింది, ఓకేనా, కోర్టు కూడా కొట్టేసింది.
అవును.
ఆ తర్వాత కూడా క్రైస్తవంలోకి మారిన వాళ్ళకి ఈ రిజర్వేషన్ వర్తించదు, ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ కానీ అట్రాసిటీ కానీ ఈ యొక్క రక్షణ అనేది వాళ్ళు కోల్పోతారు అని చెప్పేసి కూడా కోర్టు డిక్లేర్ చేసేసింది. ఈ యొక్క తీర్పు గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటి?
అయితే ముందుగా ఒక దళితవాదిగా, దళిత సంఘం నాయకుడిగా ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి యొక్క తీర్పు ఏదైతే ఉందో దళిత క్రైస్తవుల విషయంలో మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం ఏపీ హైకోర్టుకి.
ఓకే.
అదేవిధంగా అప్పుడప్పుడు ఇట్లాంటి న్యాయస్థానాల్లో నుంచి ఇలాంటి తీర్పులు రావడం వల్ల సామాన్యులకు నిజంగా న్యాయస్థానాలపైన నమ్మకం కలిగించే విధంగా ఇట్లాంటి తీర్పులు ఉంటున్నాయి. ఇది సంతోషం ఇట్లాంటి. అయితే విషయం ఏంటంటే ఇటీవల వచ్చినటువంటి తీర్పు, ఈ తీర్పు విషయంలో ఇప్పుడే కాదు, 1950లో రాజ్యాంగ ఉత్తర్వులు, కాన్స్టిట్యూషనల్ ఆర్డర్ అంటారు, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటారు దాన్ని. 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అప్పటి నుంచే ఉంది కి ఏదంటే ఎవరైతే ఎస్సీ కేటగిరీ నుంచి మతం మారుతారో వాళ్లకు ఎస్సీ హోదా దానిపైన వర్తించదు. అంటే ఎవరైతే 1950లో పరిస్థితి ఏంటంటే కేవలం హిందువుల్లో ఉన్నటువంటి ఎస్సీలకు మాత్రమే ఎస్సీ హోదా వర్తిస్తుంది.
ఓకే.
1956లో అమెండ్మెంట్ జరిగింది. ఎవరైతే హిందువుల్లో నుంచి ఎస్సీలు సిక్కు మతం స్వీకరిస్తారో వాళ్ళకు కూడా ఎస్సీ హోదా వర్తిస్తుంది.
ఓకే.
1990లో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం విపి సింగ్ గారి ప్రభుత్వం అనుకుంటా, అప్పుడు కూడా బుద్ధిస్ట్లో అంటే ఎవరైతే ఎస్సీలు హిందువుల నుంచి బౌద్ధం స్వీకరిస్తారో దాంట్లో బౌద్ధంలో కూడా అందరు కాదు, నవబౌద్ధ అనేటటువంటి ఒక ఎస్సీ వర్గం ఎవరైతే నవబౌద్ధ బుద్ధిస్ట్గా మనం గుర్తిస్తున్నామో వాళ్ళు ఎవరైతే మతం మారుతారో వాళ్లకు కూడా ఎస్సీ హోదా వర్తిస్తుంది.
ఓకే.
దాని తర్వాత ఈ మూడు అమెండ్మెంట్, ఈ రెండు అమెండ్మెంట్లలో కూడా క్రైస్తవంలోకి పోయిన వాళ్ళకు కానీ, ఇస్లాంలోకి పోయినటువంటి వాళ్ళకు కానీ, యూదులలోకి పోయినటువంటి వాళ్ళు, యూద మతంలోకి పోయినటువంటి వాళ్ళు కానీ, పార్సీ మతంలోకి పోయినటువంటి వాళ్ళు కానీ, జైనిజం, సిక్కిజం, బుద్ధిజం,
ఒకవేళ దేవుడు వద్దు అని నాస్తికుల్లోకి వెళ్ళిన వాళ్ళు,
నాస్తికులు అఫీషియల్గా అక్కడ మతం అంటే ఏం లేదు కదా.
అవును.
అఫీషియల్ రికార్డులో వీళ్ళందరూ కూడా ఏంటంటే పైకి చెప్పడానికి నాస్తికులు, పైకి చెప్పడానికి క్రైస్తవులు, పైకి చెప్పడానికి ముస్లింలు ఉన్నా కూడా రికార్డుల పరంగా మీకు హిందూ ఎస్సీగానే ఉంటారు.
అవును.
వీళ్ళు పైకి చెప్పేటివన్నీ అబద్ధాలే. వీళ్ళ మాటల్లో ఇది పాస్టర్లు కానీ లేదా ఇంకెవరు నాస్తికులు కానీ ఎవరైనా కానీ వీళ్ళ మాటల్లో కనుక నిజాయితీ ఉంటే కనుక వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు వీళ్ళ సర్టిఫికెట్లు మార్చుకోగలగాలి.
ఓకే.
క్రీస్తు పట్ల వీళ్ళకి నమ్మకం, నిజమైనటువంటి నమ్మకం ఉంటే గనక, క్రీస్తు మార్గంలో వీళ్ళు నడవాలనుకుంటే గనక ఫస్ట్ క్రీస్తు మార్గం ఏముంది? క్రీస్తు మార్గంలో ఎక్కడన్నా కులం ఉందా?
లేదు,
క్రైస్తవంలో కులం ఉందా? అఫీషియల్గా ఎక్కడన్నా కులం ఉందా?
వాళ్ళ దృష్టి లేదు.
లేదు. వాళ్ళ కులం, ఇప్పుడు నేనేమంటున్నానంటే క్రీస్తు మార్గంలో కులం అనేదే లేదు అన్నప్పుడు మీరు క్రైస్తవం స్వీకరించిన తర్వాత కులాన్ని ఎట్లా మెడగేసుకొని తిరుగుతారు? ఇప్పుడు చాలా మంది అంటారు ఈ మధ్య, లేదండి మేము మతం మారిన తర్వాత కూడా మమ్మల్ని దళితులుగానే గుర్తిస్తున్నారంటే, మీరు మతం మారిన తర్వాత మీ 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 హిందూ మతానికి సంబంధించినటువంటి కేటగిరీ ఏదైతే రిజర్వ్డ్ కేటగిరీ ఉంటుందో దాన్ని మీరు వదులుకోవాలి. కులం హోదాను వదులుకోవాలి.
ఓకే.
మీరు స్వచ్ఛంగా వదులుకుంటే మిమ్మల్ని క్రైస్తవంలో పోయిన తర్వాత మిమ్మల్ని ఎస్సీలు గాను, బీసీలు గాను, ఎస్టీలు గాను గుర్తించరు. మీరు అక్కడ పోయిన తర్వాత కూడా ఇదే కార్డు మెడకేసుకొని తిరిగితే మిమ్మల్ని అట్లనే చూస్తారు. మరి అది మీ తప్పే కదా.
అవును. అవును.
ఇప్పుడు అది మీ తప్పే. అట్ the same time లేదండి మేము ఒకవేళ మేము మతం మారినా కూడా మమ్మల్ని అట్లే చూస్తున్నారంటే నేను ఒక మాట అంటానండి, ఆ ఇంట్లో వివక్షత ఉందని చెప్పి నేను నా ఇంట్లో పిలుచుకున్నాను, నా ఇంట్లో కూడా వివక్షత నీకు నువ్వు అనుభవిస్తున్నావు, ఇక్కడ కూడా జరుగుతుందని అంటే నిన్ను ఇక్కడ వివక్షత ఉండదని పిలుచుకున్న ఈ ఇంటి తప్పు.
అవును.
అవునా? క్రైస్తవము మా ఇంట్లో ఉండదని చెప్పి క్రైస్తవం పిలుచుకున్నది, నా దగ్గర ఈ సమానత్వం ఉంటుంది అని కొన్ని లక్షల కోట్ల మందిని మత మార్పిడి చేసింది ఆ విధంగానే ఇస్లాం కానీ క్రైస్తవం కానీ.
ఓకే.
ఇప్పుడు మరి అక్కడ మాకు కుల వివక్షత ఉండదు, కులం అనే కాన్సెప్టే ఉండదని చెప్పి పిలుచుకునే కదా మతం మార్చుకున్నారు ఆ రోజుల్లో.
కానీ ఇన్ కేసు మేము క్రైస్తవంలోకి వెళ్ళిన తర్వాత మాకు ఈ కుల వివక్షణ ఏమి మాకు లేవండి, మాకు చర్చిలో మా పాస్టర్ మేమందరం కలిసిమెలిసి సంతోషంగా ఉంటున్నామని అంటే దానికి మీరేమంటారు? ఒకవేళ క్రైస్తవులు అది అంటే
మీరు మా కుల వివక్షత ఏం లేదు, మేము సంతోషంగా ఉన్నాం, కలిసిమెలిసి ఉన్నాం అంటే మరి కుల వివక్షత ఏం లేని దగ్గర మరి కుల ఆధారిత రిజర్వేషన్లు దేనికి?
ఓకే, ఇది ఇది ఓకే.
అంతే కదా. ఇప్పుడు కుల ఆధారిత రిజర్వేషన్లు దేనికి వచ్చింది? దానికి మూలమేంది? సామాజిక వివక్షత, కుల వివక్షతనే కదా.
అవును.
మరి కుల వివక్షత అనేది లేని సమాజంలో నువ్వు పోయిన తర్వాత నీ కులం రిజర్వేషన్లు ఎందుకు?
ఇప్పుడు ఇంకో పాయింట్ అంటారు, ఒక అంటే ఎస్సీ వాళ్ళు క్రిస్టియన్లోకి వెళ్ళిన తర్వాత ఇలా రిజర్వేషన్లు వాడుకోకూడదు అని చెప్పేసి కేవలము ఈ దేశము క్రైస్తవుల మీద చూపిస్తున్నటువంటి వివక్ష కాబట్టి ఎవరికి నచ్చిన మతంలోకి వాళ్ళు వెళ్ళొచ్చు, నాకు యేసు నచ్చాడు నేను అందులోకి వచ్చాను, అది నా స్వేచ్ఛ. కాకపోతే రాజ్యాంగము కానీ చట్టము కానీ మతం మారిన వాళ్ళు రిజర్వేషన్లు ఇలా పొందకూడదు అని చేర్చి క్రైస్తవులను ఇది ఒక రకమైనటువంటి దేశం లేకుండా చేయాలని నరేంద్ర మోడీ కుట్ర అని కూడా కొంతమంది పాస్టర్లు చర్చిలు ఇలా ప్రచారం చేసే వాళ్ళు కూడా లేకపోలేదు.
సరే, ఇప్పుడు నరేంద్ర మోడీ ఎప్పుడు వచ్చిండు అధికారంలోకి?
2014
ఇప్పుడు మతం మారినటువంటి వాళ్ళకు రిజర్వేషన్ వర్తించదనే ఆర్డర్ ఎప్పుడు వచ్చింది? చట్టం ఎప్పుడు వచ్చింది?
మనకు 1950 చట్టము జనవరి 26న వచ్చింది.
1950లో వచ్చింది. ఇప్పుడు కుట్ర అయితే మరి అప్పుడెవరు చేసిరు కుట్ర? అట్లా కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతుకున్నప్పుడే రాజ్యాంగంలో ఆయన ఎప్పుడైతే రాజ్యాంగ రచన అనేది జరుగుతుందో దాంట్లో అంతమంది మేధావులు కలిసి అందరు కలిసి చేస్తున్నప్పుడే ఒక పెద్ద చర్చ జరిగింది.
ఓకే.
కాన్స్టిట్యూషనల్ డిబేట్స్ అంటారు వాటిని.
ఓకే.
ఈ కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో మతం మారితే ఇయ్యాలా వద్దా, ఎందుకు ఇయ్యాలి, ఎందుకు ఇయ్యొద్దు అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరిగింది. ఆ చర్చ అనంతరమే అందరూ కలిసి ఉమ్మడిగా అప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఆంగ్లో ఇండియన్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, బుద్ధిస్టులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరూ ఒపీనియన్ ద్వారానే జరిగింది.
ఓకే.
వాళ్ళందరూ ఒక ఆలోచించి చేసి ఈ యొక్క సమస్త ప్రజల కోసం అందరి కోసం చేస్తుంది కాబట్టి మంచి ఏదో అదే చేయాలని ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ రోజు మరి నరేంద్ర మోడీ లేడు, బీజేపీ లేదు, మరి ఆ రోజు ఎవరు చేశారు కుట్ర?
అవును. అంటే ఇప్పుడు 1950లో రాజ్యాంగం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో అప్పుడు ఈ చట్టం అమల్లోనే ఉంది.
అవును,
కానీ ఇప్పుడు ఈ 2014 వరకు కూడా ఆ అమల్లో ఉండి కూడా 60% కన్వర్జెన్స్ బాగా జరిగిపోయినాయి హిందువులలో.
అవును.
అసలు ఈ చట్టం ఉన్న సంగతి కూడా అప్పుడు ఎవరికి తెలియదు, అంత చదువులేదు, ఏం లేదు. కానీ ఇది స్ట్రాంగ్గా ఇంప్లిమెంట్ అయింది మాత్రము ఈ మధ్య కాలంలోనే.
ఇది చాలా మందికి తెలియట్లే క్రైస్తవులు అన్న వాళ్ళు ఎవరికైనా.
అవును.
ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, మాకు మత స్వేచ్ఛ ఇచ్చింది అంబేద్కర్ అని చెప్పేసి అంబేద్కర్ ఫొటోస్ వాడడానికి, అంబేద్కర్ పేరు చెప్పుకోవడానికి మొత్తం ఈ క్రైస్తవులు ఎగబడి ముందుకు వస్తున్నారు.
అవును.
కానీ అసలు ఆ మతం మారిన తర్వాత రిజర్వేషన్ అనుభవించకూడదు అనే అర్హత లేని విధంగా చేసింది అంబేద్కర్ గారు రాజ్యాంగంలో.
అవును. అవును.
ఈ విషయము చాలా మందికి కూడా తెలియట్లే.
తెలియదు.
సో
నేనేమంటున్నాను, అదే అంటున్నా, చెప్పండి, మీరు ఫినిష్ చేయండి.
సో అంతేనా?
నేనేమంటున్నాను, ఫస్ట్ నేను క్రైస్తవులకు సూటిగా ప్రశ్న అడుగుతున్నా, మీరు క్రైస్తవాన్ని కులరహిత క్రైస్తవంగా చేసుకోవాలనుకుంటున్నారా, లేదా కులంతో కూడిన క్రైస్తవం చేసుకోవాలనుకుంటున్నారా? ఈరోజు చాలామంది క్రైస్తవుల్లో ఉన్నటువంటి ఏదైతే నాన్ షెడ్యూల్డ్ కాస్ట్ కేటగిరీ వాళ్ళు ఉన్నారో, ఉదాహరణ కరీంనగర్లో చాలామంది పాస్టర్లు ఒక ర్యాలీ తీసారు దాదాపు ఒక 5 సంవత్సరాల క్రితం.
ఓకే.
ర్యాలీ తీసి మా క్రైస్తవంలోకి వచ్చినటువంటి ఎస్సీలకు అందరూ కూడా బీసీసీ సర్టిఫికేట్ ఇవ్వాలి తప్పనిసరిగా, దానికోసం మేము క్రైస్తవ సంఘాల తరఫు నుంచి, చర్చి యాజమాన్య చర్చి అసోసియేషన్ల తరఫు నుంచి మేము అందరం కూడా పూర్తిగా సహకరిస్తామని చెప్పి పాస్టర్లే ర్యాలీ తీసారు. ఎందుకోసం తీసిండ్రు? ఎందుకు అంటే what is real Christianity? ఇప్పుడు ఏ మతం కూడా మంచిది చెడ్డది అనేది ఉండదండి, ఏ మతం అయినా మంచిదే ఉంటుండొచ్చు. నేనేమంటున్నానంటే నాకు మతాలు లోతుగా తెలియదు కాబట్టి మంచిగా ఉంటుండొచ్చు మనం భావిద్దాం.
ఓకే.
ఇప్పుడు మరి మీ స్వార్థం కోసము మీ మీ మతాలను మీకు నచ్చినట్టు మీరు దాన్ని ఇంటర్ప్రిట్ చేసుకుంటా, మీకు నచ్చినట్టు దాన్ని మీరు అబద్ధాలు చెప్పుకుంటా, మీరు లేదు మాకు రాజ్యాంగం అట్లా చేసింది ఇట్లా చేసింది అని మీరు రాజ్యాంగాన్ని తప్పుదోవ పట్టిస్తే తప్పెవరిది, అది మీ తప్పు అవుతుంది. ఏదో ఒక రోజు నిజం బయటికి రావాల్సిందే.
అవును.
నిజం అనేది ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ముందు పొగొస్తే తర్వాత నిప్పు వస్తుంది.
అవును.
నేను అదే అంటున్నా, ఇప్పుడు క్రైస్తవం అనేది కులరహిత క్రైస్తవం ఉందా నిజానికి, లేదా కులంతో కూడుకున్న క్రైస్తవం ఉందా? మీరు కూడా ఏ క్రైస్తవం కావాలనుకుంటున్నారు?
వాళ్ళు
కులంతో కూడుకున్న క్రైస్తవం కావాలంటే కనుక మీరు దీంట్లో నిజాయితీగా మీరు మతం మారిన తర్వాత ఈ ఎస్సీ హోదాను వదిలిపెట్టుకోవాలి.
అవును.
వదిలిపెట్టుకొని మీరు క్రీస్తు ఆశించిన విధంగా అనుకుంటారా, లేదంటే క్రైస్తవ సమాజం ఆశించిన విధంగా అనుకుంటారా, లేదంటే కులరహిత సమాజం అనుకుంటారా? మీరు అక్కడ సాధించుకోండి.
ఇప్పుడు ఇంత
ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన బతుకున్నంత కాలం పోరాటం చేసిన తర్వాత కూడా కులం అనేది దాని ప్రభావం అనేది తగ్గలేదు కాబట్టి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది.
ఓకే.
ఎస్టీలకు అంటరాంతరం లేకపోయినప్పటికీ కూడా సమాజంతో దూరంగా ఉండి సామాజిక వివక్షతలు, సామాజిక అవకాశాలకు దూరంగా ఉంటున్నందుకు గాను ఎస్టీలకు కూడా యాడ్ చేయడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు అంత పోరాటం చేసినటువంటి వ్యక్తి ఆ టైంలో కుదరలేదు కాబట్టి రిజర్వేషన్స్ అనేటివి ఎస్సీలలో, హిందువులలో ఉన్నటువంటి ఎస్సీలకు మాత్రం ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఎందుకంటే ఇతర కులాలలో ఎస్సీ అనే కేటగిరీ లేదు.
లేదు లేదు.
మీరు మళ్ళా అక్కడ పోయిన తర్వాత లేదు ఇక్కడ కూడా మేము క్రైస్తవులే అంటే ఇక బీకామ్లో పోయి ఫిజిక్స్ దేవులాడుకున్నట్టు ఉంటుంది, అవునా కదా?
ఓకే.
సో మీరు కూడా ఆలోచించుకోవాలి.
ఓకే.
ఎస్సీలలో క్రైస్తవంలో ఉన్నటువంటి నాన్ షెడ్యూల్డ్ కాస్ట్ కేటగిరీలు అందరూ కూడా మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. ఎస్సీ కేటగిరీలు కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ఎస్సీలు క్రైస్తవంలో మతం మారినటువంటి ఎస్సీ సోదరులు అందరూ నేను సూటిగా అడుగుతున్నా, మీరు కేవలం క్రైస్తవంలో పోయింది కేవలం ఇతర మతాల పైన ఎస్సీ ఎస్టీ దొంగ అట్రాసిటీ కేసులు పెట్టడానికి పోయినరా, లేదా నిజంగా అక్కడ పోయి ఒక సమసమాజాన్ని నిర్మించుకోవడం కోసం పోయినరా? మీరు సమసమాజాన్ని నిర్మించుకోవడానికి పోయినట్టయితే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ హోదాని మీరు వదులుకొని పోవాలి. అక్కడ మీరు మీ యొక్క సమసమాజ పోరాటం అక్కడ సాగించుకోవాలి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ మతం మారిన తర్వాత కూడా ఇక్కడ ఐడెంటిటీ కావాలంటే ఖచ్చితంగా మీరు అక్కడ పోయినా కూడా దళితులుగానే మీరు గుర్తించబడతారు. అది అప్పుడు మా తప్పు కాదు. ఏ సమాజం అయితే మిమ్మల్ని పిలుచుకుందో, ఏ సమాజం అయితే మిమ్మల్ని లోపలికి ఆహ్వానించిందో ఆ సమాజం ఫెయిల్యూర్ అవుతుంది. మిమ్మల్ని అక్కడ దళితులుగా గుర్తిస్తున్నారు అక్కడ కూడా పోయినా అంటే, సో మీ తప్పు అవుతుంది, అక్కడ ఆ సమాజం ఫెయిల్యూర్ అవుతుంది తప్ప హిందువుల ఫెయిల్యూర్ కాదు. హిందూ సమాజము సమానత్వాన్ని సాధించడంలో ఆ రోజుల్లో ఫెయిల్ అయింది. ఇప్పటికి కూడా చాలా చోట్ల వివక్షతలు నడుస్తున్నాయి. కాబట్టి హిందూ సమాజంలో ఉన్నటువంటి ఎస్సీలను రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది హిందూ సమాజంలో ఉండే ఎస్సీ కేటగిరీకి. మరి క్రైస్తవంలో అసలు వరల్డ్ వైడ్గా మీరు ఎక్కడ చూసినా కూడా క్రైస్తవంలో ఈ యొక్క ఏది మన ఎస్సీ అనేటటువంటి పదం కానీ, దళితులు అనే పదం కానీ, అన్టచబుల్స్ అనేది ఎక్కడ లేదే, ఆ ప్రాక్టీస్ ఎక్కడ లేదే. బ్లాక్స్ ఇష్యూ వేరే కంప్లీట్గా, బ్లాక్స్ ఇష్యూ అనేది కంప్లీట్గా అది జెనెటిక్ వేరియేషన్ అది. కానీ ఎస్సీలలో సంబంధించింది ఏంటంటే ఇది ఒకటే జాతికి సంబంధించినటువంటి వ్యక్తులు వివక్షతలు, కులం అనే ఒక కేటగిరీ ద్వారా వివక్షతలు పొందుతున్నందుకు గాను వచ్చినటువంటి ఒక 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 కంఫర్ట్ షీల్డ్ కానీ ఒక ప్రివిలేజ్ కానీ ఈ ఎస్సీ రిజర్వేషన్స్. మీరు ఇది వద్దు, ఈ ఐడెంటిటీ వద్దనుకొని పోయిన తర్వాత కూడా ఇదే కావాలనుకోవడం ఎంతవరకు న్యాయం? మీ భవిష్యత్ మీరు దళితులుగా గుర్తించబడి, మీరు మతం మారిన తర్వాత మీ పిల్లలు కూడా దళితులుగా గుర్తించబడి ఎందుకు రాబోయే క్రైస్తవంలోకి పోయి లాభం ఏముంది? ఇక్కడికే రండి, ఈడనే ఉండి పోరాడుకుందాం మనం.
సరే అన్న, ఓకే. ఇప్పుడు ఇంత డీప్గా సబ్జెక్ట్ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు అక్కడ ఎందుకు ఉంటారు? కానీ ఫస్ట్ పాయింట్ ఓకే, మనము వాళ్ళ పాస్టర్లు కూడా వాళ్ళు ఏంటంటే మాకు చచ్చాక పరలోకం అంతే, ఈ సర్టిఫికేట్లు ఇవన్నీ ఈ భూమి మీద ఉన్నంత కొన్ని రోజులు మాత్రమే, కానీ మనకు శాశ్వత జీవితం కావాలంటే
అరే వాళ్ళ పాస్టర్లు కూడా చెప్పదలుచుకోరు. అంటే ఇక్కడ పాస్టర్ల కుట్ర కూడా ఒకటి ఉందండి. ఎస్సీలను మతం మార్చుకొని వాళ్ళకు ఒక సమసమాజము కానీ అక్కడ వాళ్ళకు అవకాశాలు, వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ సోదరభావం పెంపొందించుకునే దానికన్నా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎంతసేపు వాళ్ళ మత వ్యాప్తి జరిగే క్రమంలో ఎస్సీలను ముందు పెట్టి ఎస్సీలతోటి అట్రాసిటీ కేసులు, దొంగ అట్రాసిటీ కేసులు పెట్టించి వాళ్ళను ఒక పావులుగా వాడుకోవడం కోసమే ఎస్సీలను ఎక్కువ వరకు వాడుకుంటున్నారు ఈరోజు క్రైస్తవంలో.
వాడుకుంటున్నారు వాళ్ళు సర్టిఫికేట్ పెట్టుకున్నది అందుకే.
మరి అది ఎంతవరకు న్యాయం?
ఓకే, ఇప్పుడు అందుకే కోర్టుకు కూడా తీర్పిచ్చేసింది.
ఎస్, కాబట్టి ఇప్పుడు వీళ్ళు తప్పు చేసినంత మాత్రాన కోర్టు రాజ్యాంగం అయితే తప్పు చేయలేదు కదా, ఏది ఉందో అది నిజం చెప్పాల్సిందే న్యాయస్థానాలు.
అవును అవును అవును,
కాబట్టి ఈరోజు పాస్టర్ల కుట్రను కూడా భగ్నం చేసిందే ఈ యొక్క జడ్జిమెంట్.
ఓకే. ఇది కాబట్టి ఇప్పుడు మన ఎక్కడైనా కానీ పాస్టర్లు కానీ లేదా క్రైస్తవులు కానీ మేము దళితులము, మేము అట్రాసిటీ కేసు పెడతామంటే ఫస్ట్ ఎవ్వరు కూడా భయపడద్దు.
దాన్ని మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం.
ఆ ఏ కేసులు కూడా నిలబడవు, అసలు వాళ్ళు పెట్టడానికి వాళ్ళకి అర్హత లేదు. ఇప్పుడు ఎందుకు ఇలా ప్రతిఘటించాల్సిన పరిస్థితి వస్తుందంటే వాళ్ళు ప్రతిరోజు హిందూ దైవాన్ని దూషిస్తూ మైకులు సౌండ్ పెట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ డిస్టర్బెన్స్ చేస్తూ అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. కాబట్టి అక్కడున్న హిందువులు ఏదో విధంగా పోరాడి వాళ్ళని తిరగబడుతున్నారు.
ఎమ్మటే దళిత్ కార్డు తీసుకోవడం, మేము ఎస్సీ, మమ్మల్ని దళితులు, మమ్మల్ని దూషించారు, మమ్మల్ని పలానా మాటలు అన్నారు, మా దైవాన్ని దూషిస్తున్నారు అని చెప్పేసి అట్రాసిటీ కేసు పెట్టడం చేస్తున్నారు. ఇక్కడ మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఈ కేసులు పెట్టుకున్న వెంటనే మనం దానికి హైకోర్టుకు మళ్ళీ మనం కంప్లైంట్ ఇస్తే ఆ కేసు కొట్టేస్తుంది. కాబట్టి ఇంకా వాడికి ఎస్సీ రిజర్వేషన్ కూడా ఉంటే మొత్తం వాటికి తీసేస్తుంది. కాబట్టి ఇది మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము రీసెంట్గా కొన్ని వార్తలు చూస్తున్నామన్నా, జ్ఞానపురంలో ఒక పాప, పూర్ణిమ అనే ఒక పాప, 11 సంవత్సరాల పాపను దయ్యం వదలకూడదని చెప్పేసి నోట్లో గుడ్డ కుక్కి ఊపిరి ఆడనివ్వకుండా చాలాసేపు ఉంచి చర్చిలో చనిపోయింది.
ఎస్.
ఆ పాప చచ్చిపోయింది కదా అని చెప్పేసి ఆ పాప వాళ్ళమ్మ కూడా సూసైడ్ చేసుకుంది. పాప వాళ్ళ అమ్మమ్మ కూడా నీళ్ళలో మునిగి సూసైడ్ చేసుకుంది. అందుకు 2 రోజుల క్రితం కృష్ణానదిలో కూడా దేవదాసు, గౌతమ్ అని ఇద్దరు టీనేజర్స్, అంటే వారు ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీ చదివే పిల్లలు, కృష్ణానది నుంచి బాప్తిసం ఇస్తా అని చెప్పేసి ఒక 30 మంది ముఠా వచ్చి నీళ్ళల్లో ముంచి బాప్తిసం ఇస్తూ చనిపోయినటువంటి సంఘటన చూశాము. నెల్లూరులో కూడా ప్రార్థనతో రోగాన్ని తగ్గిస్తా అని చెప్పి 40 రోజులు ఫాస్టింగ్ పేరు పెట్టి భవేష్ ఒక పాపను చంపారు.
అవును
మీరు కూడా ఇంతకుముందు ఒక విషయం మీద పోరాడారు. 6 మంత్స్ క్రితము బాప్తిసం ఇస్తూ మీ టీం వాళ్ళు వెళ్ళి నరేష్ అనే ఒక వ్యక్తి మీ తరపు నుంచి వెళ్ళి కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి చేపించారు.
అవును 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 అవును. అప్పుడు అక్కడ చనిపోయింది చరణ్ మరియు అజయ్ అనేటటువంటి ఇద్దరు చిన్న యువకులు, మైనర్లు.
చిన్న యువకులు, మైనర్లు.
వాళ్ళు తల్లిదండ్రుల అనుమతి లేకుండా తీసుకెళ్లి వాళ్ళను మతం మారుస్తుంటే వాళ్ళు కూడా నదిలో మునిగి చనిపోవడం జరిగింది.
సరే, నాకు వచ్చే డౌట్ ఏంటంటే వీళ్ళు కావాలనే చంపారా లేదా యాక్సిడెంటల్గా జరిగిందనే విషయం పక్కన పెడదాం. ఇప్పుడు మొన్న ఒకడు తాగుబోతూ ఒకడు తాగి చచ్చిండు. తాగి చచ్చిండని చెప్పేసి వాడు తాగినట్టు వైన్ షాప్లో సీసీ ఫుటేజ్ రికార్డ్ అయినాయి. లేదండి ఈయన ప్రవీణ్ నాకు తెలుసు, మా షాప్ కాడికి వచ్చి తాగిండని చెప్పేసి ఫోన్ పేజ్ బయట పెట్టాయి.
అవును
ఆ తాగుబోతూ చచ్చిపోతే మొత్తం అన్ని దేశవ్యాప్తంగా ఉన్న పాస్టర్లు అందరూ కలిసి ఒక నెల రోజులు హల్చల్ చేసేసారు మీటింగ్ సెట్.
అవును
కానీ ఈ పాస్టర్లందరూ పసిపిల్లలు యాక్సిడెంటల్గా చనిపోయినా ఇంకోటి ఏదైనా జరిగినా అసలు వాటి గురించి ఎందుకు ఏ క్రైస్తవ మినిస్టర్స్ ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు? అట్లీస్ట్ సంతాపము తెలియజేస్తూ పొరపాటు ఇలా జరిగిందో ఇంకోటో అంటే అక్కడ పాయింట్ ఏంటో తెలుసు కదన్నా. ఇప్పుడు అలాగని జరిగింది అనుకో, దేవుడు అద్భుతం చేయలేనట్టే కదా. అంటే దేవుడు వచ్చి అద్భుతం కాపాడాలి కదా.
అవును
యేసు ప్రభు కాపాడలేకపోయాడు అంటే కాపాడలేకపోతే వీళ్ళు విశ్వాసం కోల్పోతారు.
అవును
విశ్వాసం కోల్పోతే మా చర్చికి ఎవరు రారు. అంటే ఇలా విశ్వాసం కోల్పోకూడదని చెప్పేసి ఈ ప్రాణాలు పోయినటువంటి వారిని కూడా బయటికి తీసుకురాకుండా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అవును
అసలు ఈ దయ్యాలు బదకొడతామనే కాన్సెప్ట్ కానీ, తల్లిదండ్రులకు తెలియకుండా అక్రమంగా చెరువుల దగ్గర తీసుకెళ్లి బాప్తిజం ఇస్తా ఉంటున్నటువంటి వీళ్ళ మీద కానీ అసలు ఏ ఏ సెక్షన్స్ కింద వీళ్ళను, అంటే ఈ చట్టము వీళ్ళను ఏ విధంగా శిక్షించే అవకాశాలు ఉన్నాయి?
అవును. ఈ వీళ్ళపైన యాక్చువల్గా 420 కింద కూడా చేయొచ్చు. 420 కన్నా ముఖ్యంగా మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంటుంది. మీరు నెట్లో కొట్టుకొని చూసుకుంటే కూడా తెలుస్తుంది గూగుల్లో.
ఓకే.
మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ ప్రకారము వీళ్ళు చేస్తున్నటువంటి మోసాల పైన ఒక మంచి కంప్లైంట్ రాసి డ్రాఫ్ట్ చేసి దానికి కావాల్సినటువంటి ఆధారాలు, ఫోటోలు, వీడియోలు తీసి పోలీస్ స్టేషన్లో సిఐ గారికి మరియు ఒక వీలైతే ఇంకా అవకాశం ఉంటే డిఎస్పీ గారికి, రూరల్ అయితే డిఎస్పీ గారికి, లేదా సిటీలో అయితే ఏసీపీ గారికి ఇస్తే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. తీసుకోకపోతే మనం ప్రైవేట్ కంప్లైంట్ వేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకొని వాళ్ళని రిమాండ్ కూడా చేపించవచ్చు, అరెస్ట్ చేయించవచ్చు. ఒకసారి అంటే ఒకవేళ స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించినా కూడా సెకండ్ టైం ఖచ్చితంగా మళ్ళీ దాని మీద పెడితే దాని మీద రిమాండ్ కూడా చేయవచ్చు. బెల్లంపల్లి ప్రవీణే కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఈ యొక్క ఏమంటారు వీటిని, ఏమో సభలు అంటారు కదా, స్వస్థత సభలు.
సువార్త స్వస్థ సభలు, సువార్త స్వస్థత సభలు,
ఈ స్వస్థత సభలు చేసేటటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఆ మధ్య కొన్ని మీటింగ్లలో చూసినాను, ఈయన బ్రదర్ అనిల్ కానీ చాలామంది ఉన్నారు, ఒకరిద్దరని కాదు. ఈ మ్యాజికల్ రెమెడీస్ యాక్ట్ ప్రకారం వీళ్ళందరిపైన కూడా ఇది చట్టరీత్యా నేరం, అట్లాంటిది ఉండనే ఉండదు. అది ఏ మతమోడు చేసినా అది అబద్ధం, అది తప్పు. ఏ ఇట్లా ఇట్లా దేవుడు వచ్చేసి అన్ని మ్యాజికల్ చేసేసి అదంతా తప్పు, అదంతా అబద్ధం. అది నిజంగా అంత మ్యాజికల్ చేసేటోడైతే కనుక మొన్న చచ్చిపోయినటువంటి పోప్ ఫ్రాన్సిస్ ఎవరు, ఈ క్రైస్తవులకు సంబంధించినటువంటి పెద్ద పాస్టర్, ఆయన పోపు, బిషప్ కన్నా మోర్ పోప్ ఆయన.
బిషప్
ఈయన ఎవరైతే చనిపోయిండో ఆయన దాదాపు ఆరోగ్యం బాగాలేక సుమారు 2 నెలల దాకా, నెలన్నర 2 నెలల దాకా వీల్ చైర్ మీద చాలా రోజుల నుంచి ఉన్నాడు, హాస్పిటలైజ్డ్ అయి ఉన్నాడు.
వీల్ చైర్ మీద.
మరి హాస్పిటలైజ్డ్, మరి నిజంగా అన్ని మహిమలే ఉంటాయి కనుక పెద్ద ఆయన అందరికన్నా క్రైస్తవ మత పెద్ద ప్రపంచానికి, మరి ఆయన తీసుకుపోయి చర్చిలో పడుకోబెట్టి ఈ బెల్లంపల్లి ప్రవీణ్నో లేకపోతే బ్రదర్ అనిల్నో లేకపోతే ఈ ఉన్నటువంటి మొన్న తాగి పడిపోయినటువంటి పాస్టర్నో ఎవరినో కొన్ని తీసుకొని పోయి ఆడ ఆయన పెద్ద పాస్టర్ను లేపాలి కానీ పోప్ ఫ్రాన్సిస్ని, మరి ఆయన హాస్పిటల్ తీసుకుపోయి పెద్ద పెద్ద డాక్టర్లతో ఎందుకు ట్రీట్మెంట్ చేయించారు? కాబట్టి యావత్ క్రైస్తవ సమాజం దీనిపైన ఆలోచన చేయాలి. ఎంత మోసం జరుగుతుంది, మీ పట్లనే మోసం జరుగుతుంది. వీళ్ళు పైకి తిడుతుంది మా దేవుళ్ళని వచ్చి ఉండొచ్చు కనుక, మత మార్పిడి చేస్తుంది మా హిందువులను అయి ఉండొచ్చు కనుక, కానీ మోసం చేస్తుంది మాత్రం మిమ్మల్నే. మీరు అది గ్రహించాలి. మీరు అది గ్రహించకపోతే ఏ జ్ఞానం వైపు అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పయనించాలన్నారో ఆ జ్ఞానానికి వ్యతిరేకంగా మీరు మీ జీవితాలు వెళ్తాయి. మీ పిల్లల భవిష్యత్తు కూడా అదే అజ్ఞానంలో అంధకారంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటుంది. కాబట్టి దీనిపైన యావత్ సమాజం, ముఖ్యంగా దళిత సమాజం మేల్కోవాలి.